Friends, welcome back to our channel. ప్రభుత్వ యాజమాన్యంలోని ఇంజనీరింగ్ కన్సల్టెన్సీ సంస్థ ఇంజనీర్స్ ఇండియా ఈఐఎల్ దేశం యొక్క వ్యూహాత్మక చమురు నిల్వ సామర్థ్యాన్ని పెంచి ప్రభుత్వ లక్ష్యానికి అనుగుణంగా రాజస్థాన్లో ఉప్పు గుహ ఆధారిత వ్యూహాత్మక చమురు నిల్వలను అభివృద్ధి చేసే అవకాశాలు మరియు సాధ్యాసాధ్యాలను అధ్యయనం చేస్తుంది. ఈ ఆలోచన కార్యరూపం దాల్చినట్లయితే భారతదేశం తన మొదటి ఉప్పు గుహ ఆధారిత చమురు నిల్వ సౌకర్యాన్ని పొందవచ్చు. దేశంలోని మూడు వ్యూహాత్మక చమురు నిల్వ కేంద్రాలు కర్ణాటకలోని మంగళూరు మరియు పాదూర్ మరియు ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం త్రవ్విన రాతి గుహలతో రూపొందించబడ్డాయి. ప్రపంచ సరఫరా గొలుసులలో ప్రధాన సరఫరా అంతరాయాలను తగ్గించడానికి దేశాలు వ్యూహాత్మక ముడి చమురు నిల్వలను నిర్మిస్తాయి. ప్రపంచంలోని మూడవ అతిపెద్ద ముడి చమురు వినియోగదారైన భారతదేశం దాని అవసరాలలో ఎనభై ఐదు శాతం కంటే ఎక్కువ దిగుమతులపై ఆధారపడి ఉంటుంది. మరియు వ్యూహాత్మక పెట్రోలియం నిల్వలు ప్రపంచ సరఫరా షాక్లు మరియు ఇతర అత్యవసర పరిస్థితుల్లో ఇంధన భద్రత మరియు లభ్యతను నిర్ధారించడంలో సహాయపడతాయి. భారతదేశంలో చమురు మరియు గ్యాస్ పరిశ్రమ పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది నాటిది. దేశంలో మొదటి చమురు నిక్షేపాలు అస్సాం రాష్ట్రంలోని దిగ్బోయ్ పట్టణానికి సమీపంలో కనుగొనబడ్డాయి. భారతదేశంలో సహజ వాయువు పరిశ్రమ పంతొమ్మిది వందల అరవైలలో అస్సాం మరియు మహారాష్ట్రలో గ్యాస్ క్షేత్రాల ఆవిష్కరణతో ప్రారంభమైంది. ముప్పై ఒకటి మార్చి రెండు వేల పద్దెనిమిది నాటికి భారతదేశం ఐదు వందల తొంభై నాలుగు పాయింట్ నాలుగు తొమ్మిది మిలియన్ టన్నుల ముడి చమురు నిల్వలు మరియు పదమూడు వందల ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు ఏడు బిలియన్ క్యూబిక్ మీటర్ల సహజ వాయువు నిల్వలను అంచనా వేసింది. భారతదేశం తన చమురు అవసరాలలో ఎనభై రెండు శాతం దిగుమతి చేసుకుంటుంది మరియు స్థానిక అన్వేషణ, పునరుత్పాదక శక్తి మరియు స్వదేశీ ఇథనాల్ ఇంధనంతో దాని స్థానంలో రెండు వేల ఇరవై రెండు నాటికి దానిని అరవై ఏడు శాతానికి తగ్గించాలని లక్ష్యంగా పెట్టుకుంది. రెండు వేల పంతొమ్మిదిలో మొత్తం రెండు వందల ఐదు పాయింట్ మూడు ఎంటీతో భారతదేశం రెండవ అగ్రనికర ముడి చమురు ఉత్పత్తులలో. భారతదేశంలో సహజ వాయువు ప్రకృతి దృశ్యం. మార్చి రెండు వేల ఇరవై ఒకటి నాటికి ఉత్పత్తిదారులు ముప్పై వేల నాలుగు వందల తొంభై ఒకటి పాయింట్ ఏడు వేల మెట్రిక్ టన్నుల ముడి చమురును మరియు రెండు వేల ఎనిమిది వందల ఆరు మిలియన్ మెట్రిక్ స్టాండర్డ్ క్యూబిక్ మీటర్ల సహజ వాయువును ఉత్పత్తి చేయడంతో రెండు వేల ఇరవై ఒకటి ఎఫ్ఐ ట్వంటీ ట్వంటీ వన్లో భారతదేశ దేశీయ ముడి చమురు ఉత్పత్తి ఐదు పాయింట్ రెండు శాతం మరియు సహజ వాయువు ఉత్పత్తి ఎనిమిది పాయింట్ ఒక శాతం తగ్గింది. ఆగస్టు రెండు వేల ఇరవై ఒకటిలో ముడి చమురు ఉత్పత్తి రెండు పాయింట్ మూడు శాతం తగ్గింది మరియు స్వదేశీ సహజ వాయువు ఉత్పత్తిలో ఇరవై పాయింట్ రెండు మూడు శాతం పెరుగుదల ఉంది.
భారతదేశం రెండు వేల పదిహేడు నాటికి నలభై మూడు ట్రిలియన్ క్యూబిక్ అడుగుల నిరూపితమైన గ్యాస్ నిల్వలను కలిగి ఉంది. ప్రపంచంలోని ఇరవై రెండవ స్థానంలో ఉంది. ఇది ప్రపంచంలోని మొత్తం సహజ వాయువు నిల్వలు ఆరు వేల తొమ్మిది వందల మూడు ఒక శాతం కంటే ఎక్కువ. ఆ విధంగా దేశం దాని వార్షిక వినియోగానికి ఇరవై రెండు పాయింట్ ఒక రెట్లు సమానమైన నిల్వలను నిరూపించింది. అంటే భారతదేశం ప్రస్తుత వినియోగ స్థాయిలలో దాదాపు ఇరవై రెండు సంవత్సరాల గ్యాస్ మిగిలి ఉంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాల్టి వీడియో. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.